మీకు ఎక్కడ సినిమా తప్పు అనిపించింది కొంచెం అయినా?
సినిమా తప్పు అనిపించింది అని అనిపించలేదు.
No, I think every అందరూ ఇంకా కావాలి అనే ఇన్-
అదే అదే sir,
It it is just it is just feeling బేసికల్ గా మన
నేను నేను చెప్తున్నా కదా sir సార్ సార్
తప్పు అంటే ఆ సెన్స్ లో కాదు సార్.
ఎక్స్పెక్టేషన్ ప్రకారం.
నేను అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఈ పాయింట్స్ అనుకున్నాం బ్యాంకింగ్ పాయింట్స్, అవి కాకుండా ఇంకే వాటిలో ఏం మిస్ అయింది, ఇంకేముంటే
ఆ, అవునవును అవునవును కరెక్ట్.
సార్ అది కాదు సార్, ఇది పక్కన పెట్టండి సార్.
బాగుండు అనిపించింది.
సలారు, కేజీఎఫ్, పుష్ప ఇలాంటి సినిమాలు చూసి అలవాటు పడిపోయిన ఆడియన్కి ఒక కమర్షియల్ సినిమా వస్తుందంటే వాడు కొన్ని హైస్ కావాలి, వాడు కొన్ని హీరోయిజం, ఎలివేషన్ షాట్స్.
ఈవెన్ దేవరా
కాదు అన్వర్ గారు, నేను ప్రెస్ మీట్లో కూడా నేను విజయ్ గారు ముందు రిలీజ్ ముందు రోజు కూడా చెప్పాం కదా, ఇది గౌతమ్ కింగ్డమ్, ఇది గౌతమ్ కింగ్డమ్ అని. ఇందాక ఆయన గౌతమ్ గురించి అంతసేపు చెప్పారు కదా, ఇది గౌతమ్ కింగ్డమ్ అని అంతసేపు చెప్పాను కదా, మేము అందరం ఇద్దరం చెప్పాం కదా ఆ రోజు ప్రెస్ మీట్. రాంగ్ నోషన్లో కానీ రాంగ్ కన్సెప్షన్లో కానీ ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ సినిమాకి రాకూడదని రిలీజ్ ముందు రోజు కూడా గుర్తు చేశాం కదా, ఇది గౌతమ్ కింగ్డమ్ అని. గౌతమ్ సినిమాలో ఒక సలార్ కానీ ఒక కేజీఎఫ్ కానీ ఒక దేవరా లాంటి మూమెంట్ ఉంటుందని ఎందుకు అనుకున్నారండి చెప్పండి?
మూమెంట్ ఉండకపోవడం పక్కన ఒక పాయింట్ మీరు అన్నట్టు, బట్ చాలా సినిమాలు మూమెంట్లు ఇందులో ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది?
నో,
ఏ మూమెంట్ తీసుకొచ్చారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, దేవరాలో ఏం చేస్తారు?
చెప్పండి.
ఆ group of people smuggling help చేస్తారు.
smuggling.
మరి ఇక్కడ ఏం చేస్తారు?
అసలు వీళ్ళు రాసుకునే టైంకి దేవరా రిలీజ్ కాలేదు.
లక్షలాది సినిమాలలో స్మగ్లింగ్ ఉంటుంది.
అసలు ఈ సినిమా మొదలు పెట్టి రాసాడేమి దేవరా రిలీజ్ అవ్వాలా?
కాదు సరే కాదు
కానీ కానీ చాలా మంది కాదు
అసలు అసలు యాక్చువల్గా రెట్రోకి
చెప్పేది కాదు
సార్,
చేస్తున్నారు, రెట్రోకి చేస్తున్నారు, లాస్ట్ మంత్
కాదు not only that. ఇప్పుడు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రిలీజ్ అయింది.
అది ఎందుకు అంటున్నారండి?
ఛత్రపతి అంటున్నారు సార్, రెట్రో అంటున్నారు,
యుగానికి ఒక్కడు,
ఎందుకు అంటున్నారు
బోల్డ్ అండ్ సినిమాలు బోల్డ్ అండ్ సినిమాలు బయట తీస్తున్నారు.
దేవరమగలు గుర్తుందా మీకు? క్షత్రియపుత్రుడు, క్షత్రియపుత్రుడు సీన్ యాజ్ it is.
ఏది ఏది
దేవరమగల్లో శివాజీ గణేషన్
ఏ సీన్ అంటున్నారు?
మన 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 దాంట్లో వేసి.
చనిపోతే శివాజీ గణేషన్ చనిపోతే కమల్ హాసన్ ఆ తండ్రి క్యారెక్టర్లోకి ట్రాన్స్ఫర్ అయినట్టు చూపిస్తాడు, ఆ బట్టలు వేసుకుని జోళ్ళు వేసుకుని అవన్నీ.
యా, స్నానం చేసి.
Okay
same ఇందులో villain character as it is scene by scene. So ఇట్లా రిఫరెన్స్లు ఎందుకు
okay okay.
సరే ఇప్పుడు దేవరమగ, సరే ఇప్పుడు చెప్పడం, దేవరమగన్ సినిమాలో సీన్ గౌతమ్ దీనిలో పెట్టాడు అన్న, ఒకవేళ అది నిజంగా అతను పెట్టుంటే నాకు తెలియదు పెట్టాడు లేదో, అది ఓకే నేను ఒప్పుకుంటా.
గౌతమ్ తిన్నూరుకి రిఫరెన్స్ రాకూడదు కదా?
It's a tribute కింద కనుకోవచ్చు.
ఎందుకంటే అది క్షత్రియ పుత్రుడు అనేది ఒక దాని ఆ సినిమా నుంచి ఒక వంద సినిమాలు వచ్చినాయి, ఆ ఒక్క సినిమా నుంచి వంద సినిమాలు వచ్చినాయి కనీసం. సో అది కాదు, ఈ రెట్రో గోల్ ఏంటి, ఈ ఛత్రపతి గోల్ ఏంటి, ఎన్ని ఏంటి అసలు రెట్రోకి దీనికి ఏం సంబంధం? నేను నిన్న ఒక ఎక్కడో ప్రెస్ మీట్ లేదు రెట్రోలో తమ్ముడు అన్న గోల్ ఉందా నేను చూసినప్పుడు లేదే అన్న.
అంటే సేవియర్ సినిమాలు కదా అన్ని, ఆ ట్రోప్ చోజన్ వన్ ట్రోప్ ఉంది.
అంటే సేవియర్ సినిమా అంటే ఇక అన్ని సినిమాలు సేవియర్ సినిమాలే కదా. అంటే నిన్న ఇందాక ఒకటి ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూ, అసలు నేను నేను ఎప్పుడు మాట్లాడినా రివ్యూల గురించి మాట్లాడతాను అంటారు కదా, ఇప్పుడు అందరు రివ్యూలే కదా, మనందరం నార్మల్గా ప్రతి ఒక్కటి మైక్ ఇట్లా పెట్టుకుని యూట్యూబ్లో రివ్యూలు ఇస్తున్నారు కదా, బాగానే ఉందండి చూడొచ్చండి అంటారు ఏంటి, ఎందుకు అంటారు అలా? ట్రిపుల్ ఆర్ లాగా ఊహించుకుని రాకండి అంటే ట్రిపుల్ ఆర్ లాగా ఎందుకు ఊహించుకుని రాకూడదు? అంతే టైంలో సినిమా తీశారు, ఎక్కువ ఖర్చు పెట్టి తీశారు కదా, ఎందుకు ఊహించుకున్నారు? ఏం మాట్లాడుతున్నావు, కామన్ సెన్స్ ఉందా నీకు? ట్రిపుల్ ఆర్ రాజమౌళి గారు తీశారు, ఇది గౌతమ్ తీశాడు, ఎవరి స్టైల్ ఆఫ్ మేకింగ్ అలా ఉంటుంది కదా, నువ్వు ట్రిపుల్ ఆర్ ఊహించుకుని గౌతమ్ సినిమాకి ఎలా వస్తావు? ఏం నీకు మైక్ ఉంది కదా ఎదుర్కొన్నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు, నాకు అర్థం కాదు. ట్రిపుల్ ఆర్ ఊహించుకుని ఎందుకు వస్తారండి? రాజమౌళి గారు తీసిన సినిమాకి ఇండియాలో ఇంకేదైనా ఫిల్మ్ మేకర్ సినిమా తీసిన దానికి ఊహించుకుని రాగలుగుతామా?
రాదు రాదు రాదు.
ట్రైలర్ చూసి వస్తారు అంతే, ట్రైలర్ చూపించి సాటిస్ఫై
ఆ ట్రైలర్ ఈ గౌతమ్ ఏం తీస్తున్నాడు, గౌతమ్ సినిమా ట్రైలర్ చూసి రా, అంతేగాని నువ్వు ఇంకో సినిమా ఊహించుకుని ఈ సినిమా ఎందుకు వస్తావేంటి? అదేం లాజిక్ అసలు? ఎందుకు ఊహించుకోకూడదు అంటావేంటి?
కానీ
అది ఇదేం అసలు ఇట్లా? ఇప్పుడు నీకు రైట్ ఉంది, నీ కెమెరా ఉంది, నీకు ఫోన్ ఉంది, నీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా సినిమా గురించి?
అంటే యూట్యూబ్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్
అంటే మీరు దాన్ని అది పబ్లిక్ ప్రాపర్టీ ఆపమని కూడా అంటలేదు.
నేనేం ఆపండి సార్, తప్పు కదా అలా మాట్లాడటం.
నేను అనేది ఏంటంటే ఇవాళ నవేడేస్ ఏమైందంటే కంపేర్ మీ రివ్యూవర్స్ జర్నలిస్ట్ని పక్కన పెడితే సినిమా వన్స్ పబ్లిక్లోకి వెళ్ళిపోయిన తర్వాత పబ్లిక్ ప్రాపర్టీ అయిపోతుంది సార్.
ప్రాపర్టీ సార్.
ఇన్స్టాలో ఉన్న thousands of people, lakhs of people, యూట్యూబ్లో ఉన్న ల్యాక్స్ ఆఫ్ పీపుల్, ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఒపీనియన్స్.
sir ఇప్పుడు నేను ఒకటి చెప్పనా సార్? కరెక్టే సార్, ఇప్పుడు నాకు కూడా వంద మంది ఫోన్ చేసి
అది కాదు మూర్తి గారు, one point you do it, దాని ద్వారా you are making money, right? If there is no not you అంటే
You means you means me or some
the the guys you are putting it on the
ఇప్పుడు review చెప్పేవాళ్ళు సినిమా బయట వచ్చి చండాలంగా ఉందంటే that is acceptable.
okay
ఆడు ఆడు సొంత డబ్బులతో టికెట్ కొన్నాడు, చూశాడు, వాడి ఇష్టం. ఇక్కడ ఏంటి, నువ్వు కూడా, నువ్వంటే the guy who wants to review, వాళ్ళు రివ్యూ పెట్టమనండి, but don't generate money out of it. The moment you generate money out of it, you you know a you know the process. ఎలా చెబితే ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ వ్యూస్ వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. సో ఒకదాన్ని తిడితే
సార్ నేను చెప్తా, మీరు మీరు దాన్ని ఫిల్టర్ చేశారేమో కానీ నెగిటివ్ మాట్లాడితే ఎక్కువ ట్రాక్షన్ ఉంటుంది. ఒక సినిమాను పొగిడితే ట్రాక్షన్ రాదు. నీకు ట్రాక్షన్ కావాలి, నీకు వ్యూవర్షిప్ పెరగాలి, నీకు ఫాలోవర్స్ పెరగాలి, నీకు డబ్బు రావాలి, కాబట్టి సినిమాని తిడతావు. మాకు ఒక ఇప్పుడు ఒక హీరోది, ఒక ప్రొడ్యూసర్ది, ఒక డైరెక్టర్ది రెండున్నర ఏళ్ళ కష్టం ఇది.
అదే యూట్యూబ్ వాడు డబ్బు ఇవ్వకపోతే ఇవన్నీ ఉండవు.
ఒక పది మంది డిస్ట్రిబ్యూటర్ల డబ్బులు ఇవి. నువ్వు నీ సరదాకి నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలోవర్స్ కోసమో లేకపోతే నీ ఆయన అన్నట్టు నీకు వచ్చే ఆ వ్యూస్ మూలన వచ్చే డబ్బుల కోసమో నువ్వు ఇష్టం వచ్చినట్టు అబ్యూస్ చేస్తావు సినిమాని. ఏ నీకేం రైట్ ఉందని?
మనం దాన్ని డిస్కస్ చేయడానికి లేవు, మనం
సార్, ఇన్స్టాని ఇన్స్టాని యూట్యూబ్ని పక్కన పెట్టండి
Yeah
కంటెంట్ క్వాలిటీని డిస్కస్ చేయడానికి ఉన్నాము.
సార్. ఒకసారి ఇన్స్టాని యూట్యూబ్ని పక్కన పెట్టండి సార్. జనరల్గా వెబ్సైట్ల రివ్యూలో నేను మాట్లాడిన ఎవరు ఎలాంటి రివ్యూ ఇచ్చినా అని చెప్పారు కదా మీరు, మీరు హ్యాపీ అయినా వచ్చిన రివ్యూలో?
నేను వెబ్సైట్ రివ్యూస్ నేను ఈసారి అదే చెప్పా, నేను వెబ్సైట్ రివ్యూస్తో నాకు ఏ ఇష్యూ లేదు ఈసారి.
నిన్న నిన్న చెప్పారు కదా, ప్రెస్ మీట్లో కూడా చెప్పారు కదా, ప్రెస్ మీట్ చెప్పారు కదా.
వెబ్స్ ఇప్పుడు మీకు తెలుసు కొన్ని టార్గెటెడ్ రివ్యూస్ ఉన్నాయని, అది పక్కన పెట్టేస్తే మిగతా ఏ వెబ్సైట్ రివ్యూతో కానీ నాకు ఏ ఇష్యూ లేదు ఈసారి. ఎందుకంటే వాళ్ళు రాసిన దాంట్లో కొన్ని కరెక్ట్లు ఉన్నాయి, కొన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము, కొన్ని ఎప్పుడు ఆర్గ్యుమెంట్స్ ఏకే ఉంటాయి, అవన్నీ ఓకే, నేను కాదనట్లేదు. కానీ so I was very satisfied with all the reviews this time. నేనేం కం కంప్లైంటే చేయట్లా, కంప్లైంట్ చేసుకుంటే మనం కూర్చుని ఇలా డిస్కస్ చేసేవాళ్ళం కాదు. I was కానీ కొన్ని కొన్ని యూట్యూబ్లో చేస్తున్న, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అని కా వంకగా పెట్టుకుని చేస్తున్న అతి మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అబ్యూస్ చేయడమే పనిగా పెట్టుకుంటున్నారు.
అంటే టార్గెట్గా
టార్గెట్ కూడా ఏం లేదు. ఇప్పుడు నేను కానీ విజయ్ గారు కానీ గౌతమ్ కానీ ఏం టార్గెట్, మాకు ఏం సంబంధం అసలు, మేము వాళ్ళకి ఏం పరిచయం, నేను ఏమైనా అప్పు తీసుకున్నా అలాగే అప్పు తీసుకున్నా లేను కదా నేను కానీ గౌతమ్ కానీ, వాళ్ళకి ఇంకేం టార్గెట్ ఉంటుంది మా మీద, ఏముంటుంది మాతో పని. ఇదంటే అబ్యూస్ చేయడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక సినిమాని అబ్యూస్ చేస్తే ఓహో అని ఏం, what are you getting out of it?
Vijay గారు మీరు అలవాటు పడ్డారా దీనికి?
విజయ్ గారు, గత చివరి త్రీ డేస్ మీరు డిఫరెంట్ మూడు function రెండు function
But it doesn't mean it's okay.
Okay.
This discussion is needed. అలవాటు అయిపోయిందని ఓకే చేయండి అని కాదు. It's not okay to do that.
చివరి మూడు
But
ఒకసారి మాట్లాడు.
రోజుల్లో చేసిన ఇవి ఉన్నాయి కదా మీ ఫంక్షన్లు పబ్లిసిటీ చేసిన దాంట్లో మీరు కొంచెం కొత్తగా కనిపించారని అందరూ కూడా అడిగారు, డైరెక్ట్గా మిమ్మల్ని అడిగారు.
చివరి షేప్ చేసుకున్నావా?
అంటే కొత్తగా in the
లేదు లేదు,
కాదు, I mean
means
Too
your way of talking బేసికల్ గా it is more
way of talking కావచ్చు, మీ attitude,
sober, very
it's lovable అన్నట్టు, అగ్రెషన్ లేకుండా.
me body లాంగ్వేజ్ ఇవన్నీ కూడా చాలా కొత్తగా ఉంది అని ఒక ఒపీనియన్ అయితే జనంలోకి వచ్చింది.
yeah.
డైరెక్టెడ్ బై Nagavamsi గారు.
ఇంకోళ్ళైతే ఇంకోళ్ళైతే అబ్బాయి బాగా తగ్గాడు విజయ్ దేవరకొండ, బాగా తగ్గాడు, ఇప్పుడు ఇప్పుడు బాగుంది అని కూడా కామెంట్లు బయట వినిపించాయి. అసలు ఇదంతా మార్పా లేకపోతే ఒరిజినల్ అలాగే ఉందా?
విజయ్ దేవరకొండ ఎప్పుడు ఎక్కలే, ఎప్పుడు తగ్గలే. నాకు అనిపించింది నేను మాట్లాడతా. మీతో ఎప్పుడు మాట్లాడినా, since Life is Beautiful, wasn't I speaking the same with you? Whenever I speak whenever I speak I haven't spoken to him. మీతో ఏ ఇంటర్వ్యూలో మాట్లాడినా ఇట్లనే మాట్లాడతా. ఒపీనియన్లు పబ్లిక్ పబ్లిక్ పర్స్పెక్టివ్ అన్నది రియాలిటీ కాదు. అది ఎట్లా షిఫ్ట్ చేస్తే అట్లా షిఫ్ట్ చేయవచ్చు. If you have enough money, you can set whatever. ఇప్పుడు for example, Israel Gaza Palestine war అవుతుంది. The PR battle సడన్గా ఒకరోజు ఇజ్రాయలే కరెక్ట్ అనిపిస్తుంది, సడన్గా ఒక రోజు ప్యాలెస్టీన్లో ప్యాలెస్టీన్లు ఇట్లా చేస్తున్నా అనిపిస్తుంది. అంతా you can change opinions if you have enough voices in your hand and enough coverage. మనం అనుకున్నది ఎస్టాబ్లిష్ చేయొచ్చు. నేను మనిషిలా I know I'm always honest to myself, honest to my work, honest to my people. And నాకు జనాలు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారా, ఏం చేసుకున్నారా, I know that it always come around cycle.
నిన్న మీరు క్యాజువల్గా ఎవరో పవన్ కళ్యాణ్ గారు వస్తారా ఫంక్షన్ కంటే, లేదు మా పవన్ కళ్యాణ్ ఈయనే అని మీరు అన్నారు. అది నిన్న నిన్న సోషల్ మీడియాలో
ఈ టాప్
అయిందా?
అరే
దేనికి?
It's not like controversy. People are just making
Controversy కాదు.
కాదు, మిమ్మల్ని చాలా మంది కామెంట్ చేశారు, ఆయన పవన్ కళ్యాణ్ అంటే ఏంటని చెప్పేసి.
jokes and it's not controversy controversy.
వాళ్ళకి బుర్ర- వాళ్ళకి ఇప్పుడు ఒక హీరో గురించి మాట్లాడుకోవాలి.
చెప్పండి చెప్పండి పర్లేదు.
ఒక హీరో ఇప్పుడు కాంట్రవర్సీ చేసే ఆ సో కాల్డ్ జీనియస్ చెప్తున్నాను. ఎప్పుడైనా ఒక హీరోని, ఇప్పుడు ఒక మీరు హీరోలో ఉన్నారండి అంటే హృతిక్ రోషన్ లో ఉన్నారండి అంటాం కదా, అట్లా మా సి- ఏ హీరో అయినా ఫస్ట్ రిఫరెన్స్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటాం కాబట్టి పవన్ కళ్యాణ్ ఈయన మా సినిమాకి ఈయనే పవన్ కళ్యాణ్ అని అర్థం దానికి. అంటే ఈయన పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు అయ్యారో లేకపోతే ఈయన పవన్ కళ్యాణ్ అ- దా- దాటేశారని కాదు ఉద్దేశం. ఒక పవన్ కళ్యాణ్ గా ఒక హీరో గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మనకు నోట్లో నుంచి వచ్చే పవన్ కళ్యాణ్ గారు కదా, అలా మా పవన్ కళ్యాణ్ అన్న అది దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే ఏం లేదు.
దాన్ని దాన్ని కూడా ఫ్యాన్స్ తట్టుకోలేరుగా.
అంటే కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి అని దాన్ని మన అర్థం. అది
విజయ్ గారు మొన్న సెట్కి వెళ్ళారు కదా, పవన్ కళ్యాణ్ గారు సెట్కి, ఎలా ఉంది అక్కడ అట్మాస్ఫియర్?
అసలు ఆ రోజు నేను షాక్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇది చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుని ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటుంటే నేను పక్కనే నిన్ను- అసలు ఎలా అసలు మంచి ఫ్రెండ్స్ లాగా ఇద్దరు.
ఏంటి సార్
మంచి నటులు కదా కాదు,
ఆ- ఆ-
కాన్వర్జేషన్ ఏంటి సార్?
మంచి నటులు కదా.
అర్జున్ రెడ్డి గురించి కళ్యాణ్ గారు చెప్తున్నారు. అసలు ఆ ప- కళ్యాణ్ గారు కాలేజ్లో ఉన్నప్పుడు విజయ్ గారు ఖుషి గురించి, వీటి గురించి విజయ్ గారు చెప్తున్నారు. అసలు వాళ్ళు చూడాలి అసలు.
ఏంటి సార్ కాన్వర్జేషన్?
జనరల్లీ లైఫ్ గురించి, లైఫ్ అండ్ అప్రోచ్. కళ్యాణ్ గారు స్పిరిచువాలిటీ, మైండ్ సెట్ గురించి చెప్తుండే. అందరు సినిమాలు చూస్తా అని చెప్తుండే, నీ సినిమాలు కూడా చూస్తా అని చెప్తుండే. కళ్యాణ్ గారు హ్యూజ్ స్టార్ అయినప్పుడు నేను హాస్టల్లో ఉన్నా, పుట్టపర్తిలో ఉన్నా. సో అక్కడ మాకు సినిమాలు లేవు. So I was telling him, me journey అంతా నేను బయటికి వచ్చి పెద్దోడయి యాక్టర్ అయిన తర్వాత అప్పుడు చూ చూసిన. అప్పటిదాకా నాకు తెలుగు సినిమా అంత ఎక్స్పోజర్ లేకుండే till my tenth standard, which was which was one huge journey. His arrival and stardom would have happened నా ఫస్ట్ టు టెన్త్ స్టాండర్డ్లో. Then we're talking about.